सिंदूर से ही अपना का जवाब होगा।
కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి పిలుపు మేరకు హైదరాబాద్ నగరంలో ఈ నెల 17వ తారీఖు నాడు తిరంగా యాత్ర నిర్వహించాలని, తిరంగా యాత్రలో వివిధ సామాజిక సంస్థలు, మాజీ సైనికాధికారులు, యువకులు, విద్యార్థులు, మహిళలు అత్యధికంగా పాల్గొనాలని, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం ద్వారా భారత సైన్యాలకు సంఘీభావం ప్రకటించడమే కాదు, ఆపరేషన్ సింధూర్ ద్వారా జరిగినటువంటి సైనిక చర్య ఏదైతుందో భారత సైన్యాలకు సంఘీభావం ప్రకటించడం, సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు, చదువుకున్నటువంటి యువకులు, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కావచ్చు, వివిధ ఫ్యాక్టరీలో పనిచేసే ఇంజనీర్ కావచ్చు, మిగతా ఎవరైనప్పటికీ కూడా ఎన్సీసీలో ఉన్న వాళ్ళు, లాయర్లు, డాక్టర్లు, వివిధ వర్గాల ప్రజలందరూ కూడా పాల్గొనాలని ఈ సందర్భంగా వారందరినీ ఆహ్వానిస్తున్నాను. అంబేద్కర్ స్టాచ్యూ నుంచి ట్యాంక్ బండ్ మీద ఉన్నటువంటి ఆర్మీ ట్యాంక్ ఉంది, అక్కడి వరకు యాత్ర నిర్వహించి ఈ తిరంగా యాత్రలో వేలాదిగా పాల్గొని విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాను.
వందే మాతరం.